నార్మల్గా మన ఇంట్లో ఏమంటారు అంటే ఉత్తరం దిక్కు వండుకుంటే మృత్యు అని అంటారు. అది కూడా ఇట్లనే మూఢనమ్మకమా?
మూఢనమ్మకమా అంటే ఇప్పుడున్న జనరేషన్ అని కాదు, ఎప్పుడైనా సరే ఎదుటి ప్రశ్న వేయడానికి ఆస్కారం కోసం ప్రయత్నించే వాళ్ళందరూ ఎలా ఉంటారంటే, ఉత్తరం దిక్కు పడుకుంటే మృత్యు అనగానే వాడు ఏం చేస్తాడంటే ఆ రాత్రి పడుకుంటాడు, తెల్లారు లేచి నాకేమైంది, ఏం కాలే కదా, ఇది మూఢనమ్మకం అంటాడు. కానీ దాని వెనకాల చాలా మందికి తెలిసినదే, ఎందుకంటే ప్రతి ఒక్క సైన్స్ స్టూడెంట్స్ తెలుసు, ఈ మధ్య కూడా చాలా మందికి చెప్పినదే. ఏంటి అంటే ఒక అయస్కాంతం తీసుకోండి, అయస్కాంతం తీసుకుంటే దానికి నార్త్ పోల్ సౌత్ పోల్ రెండు ఉంటాయి. దాన్ని రెండు ముక్కలు చేయండి. రెండు ముక్కలు చేసినప్పుడు అది మళ్ళీ north pole south pole, north pole south pole అలా అలా వచ్చేస్తుంది. అంటే దాన్ని ఎన్ని విభజన చేసినా మళ్ళీ నార్త్ పోల్ సౌత్ పోల్ ఉంటుంది. దానికి అట్రాక్ట్ ఆకర్షించే గుణం ఉంటుంది, వేరే వేరే ఇనుముని వాటిని ఆకర్షిస్తాయి. అలానే భూమి కూడా ఒక ఆకర్షణ శక్తి కలగదు, అందుకే కదా గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది. అందుకే భూమి అనేది కూడా ఒక పెద్ద మ్యాగ్నెట్, దానికి నార్త్ పోల్ సౌత్ పోల్ ఉంటాయి. భూమి పైన మనమందరం నివసిస్తున్నాం. ఒక మ్యాగ్నెట్ తీసుకొని ఒక ఐరన్ని తీసుకొని ఐరన్ పీస్ని కంటిన్యూగా రబ్ చేసినప్పుడు అది ఒక మ్యాగ్నెట్గా మారుతుంది. అలానే మనము కూడా ఆకర్షణ శక్తి కలగవాళ్ళం. ప్రతి ఒక్క ఆబ్జెక్ట్ టు ఆబ్జెక్ట్, ప్రతి ఒక్క వస్తువు నుంచి వస్తువుకి ఈ ఆకర్షణ శక్తి ఉంటుంది. అలా మనం కూడా ఇండివిజువల్ మ్యాగ్నెట్స్ అయిపోతాం. మనము రాత్రి పడుకున్నప్పుడు ఉత్తరముఖంగా పడుకున్నాం. పడుకున్నప్పుడు ఏమైపోతుంది, మ్యాగ్నెట్లో ఏమవుతుందంటే ఉత్తరం నుంచి దక్షిణానికి, దక్షిణం నుంచి ఉత్తరానికి మ్యాగ్నెటిక్ వేవ్స్ తిరుగుతూ ఉంటాయి. ఇలా నువ్వు పడుకున్నప్పుడు ఉత్తరం నుంచి దక్షిణం, దక్షిణం నుంచి ఉత్తరం అంటే north to south, south north, ఈ మ్యాగ్నెటిక్ వేవ్స్ అనేది వెళ్ళేటప్పుడు నీలోంచి కూడా వెళ్తాయి. ఎందుకంటే నువ్వు కూడా ఒక ఇండివిజువల్ పార్టీ కదా. నీలోంచి కూడా వెళ్ళినప్పుడు నువ్వు ఉత్తరం దిక్కున్నది ఏమైతుంది, నీ తల ఉంటుంది, బ్రెయిన్. బ్రెయిన్లోంచి ఆ మ్యాగ్నెటిక్ వేవ్స్ వెళ్ళినప్పుడు బ్రెయిన్ ఎలా నడుస్తుంది, దాంట్లో డెబ్బై శాతం నీరే ఉంటుంది, దాంట్లో నర్వ్ సిస్టమ్స్ ఉంటాయి. ఆ నర్వ్ సిస్టమ్ మొత్తం నడిచేది ఎలా, నీ బ్లడ్ వెజల్స్ ఉంటాయి. ఆ బ్లడ్ వెజల్స్ అంటే రక్తం, రక్త ప్రసరణ. రక్తంలో మెయిన్ ఉండేది ఏంటి, ఐరన్. సో ఈ మ్యాగ్నెటిక్స్ వేలు వెళ్ళడం వల్ల, ఆ ఐరన్ వల్ల రక్తం అనేది సరైన ప్రసరణ జరుగుతుంది, ఇష్టం ఉన్నట్టు జరుగుతుంది. ఇష్టం ఉన్నప్పుడు జరుగుతున్నప్పుడు ఏమైపోతుంది, మెల్లి మెల్లిగా మెదడు ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించకుండా విచిత్రంగా ప్రవర్తించడం మొదలైంది. అంటే మనిషికి నెగటివ్ థింకింగ్ ఎక్కువ అవుతుంటుంది, లేకుంటే ఒక మనిషి సైకోగా మారిపోవచ్చు, లేకుంటే ఆత్మహత్య చేసుకుందామా, ఎవరినైనా చంపుదామా, ఎవరినైనా కొడదామా, ఇలాంటి విచిత్రమైన ఊహలన్నీ వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళిన వాడు కొన్ని రోజుల తర్వాత, అలా సైకోగా వెళ్ళిన వాళ్ళు, ఇలాంటి వెళ్ళిన వాడు మదన పడిపోతూ మదన పడిపోతూ కొన్ని రోజుల తర్వాత మృత్యువుకి వెళ్ళిపోతాడు, దగ్గరికి మృత్యుకి చేరి వెళ్తాడు, ఆత్మహత్యనే చేసుకుంటాడు, లేకుంటే ఏదో కష్టాల వల్ల మృత్యుకి వెళ్తారు. అందు గురించి ఉత్తరానికి పడుకున్న వాడికి మృత్యువు అని చెప్తారు. ఇది ఎప్పుడైనా సరే మన శాస్త్రం ఏంటంటే దీర్ఘకాలికంగా జరిగే పరిణామాల గురించి చెప్తుంది తప్ప ఇన్స్టెంట్గా రేపు అయిపోయేలాగా చెప్పదు. కానీ దీన్ని అర్థం చేసుకోకుండా ఒక సెంటెన్స్ వచ్చిందా ఇది మూఢనమ్మకం అని ఒక రాత్రి పడుకొని తెల్లారి వరకు చూపెట్టి నాకేం కాలేదు అంటే అది మూఢనమ్మకం, అక్కడ మూఢనమ్మకం. కానీ అది నమ్మకం ఎప్పుడైతుంది, ఇలా ఉన్నప్పుడు. కానీ దీనికి ఇంత సైంటిఫిక్ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోలేరు. అందుగురించి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ఉండాలి అంటే భగవంతుడు అనే రీతి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అందుగురించి మన పురాణ ప్రకారంగా కథలు చెప్పినప్పుడు కూడా గణపతికి తల తీసేసినప్పుడు శివుడు ఏం చెప్తాడంటే, ఎవరైతే ఉత్తరం దిక్కు పడుకొని ఉంటారో వారి తలని తీసుకురండి, అది పెడదాము అని చెప్తాడు. ఎవరికి? ప్రమదగణాలకు. ప్రమదగణాలు వెళ్ళినప్పుడు గజాసుడు కనిపిస్తాడు. గజాసుడు యొక్క తలని తీసుకొచ్చి, ఆ ఏనుగు తలని తీసుకొచ్చి గణపతికి పెడతారు. అప్పుడు గణపతి మళ్ళీ పునర్జీవుడితే అప్పుడు తల్లిదండ్రులను గుర్తిస్తారు. ఇదంతా మనకు తెలిసిన కథనే. అయితే అందరూ ఈ పురాణ కథని చెప్పేసి, ఆ చూసావా గజాసుడు ఉత్తరం దిక్కు పడుకున్నారక ఆయనకు మృత్యు వచ్చిందనక మీకు కూడా మృత్యు అంటారు. కానీ ఈ సైంటిఫిక్ రీజన్ తెలియదనక దీన్ని కొంతమంది మూఢనమ్మకం అంటారు, కొంతమంది నమ్మకంతో, ఈశ్వరుడు పైన నమ్మకంతో ఉత్తరం దిక్కు పడుకోదు. కానీ ఎట్లయినా సరే శాస్త్రం అనేది మనకు ముందు నుంచే చెప్పింది ఉత్తరానికి పడుకోవద్దని. అందుకే ఉత్తరం పడుకోకుండా ఎప్పుడైనా సరే తూర్పు పడమరలో పడుకుంటే మనకి ఆరోగ్యం, తర్వాత ఆయుష్ పెరుగుతుంది.